తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఆ పది సంవత్సరాలు ఒక దుష్టుడు దుర్మార్గుడి పాలన ఈ రాష్ట్రాన్ని పట్టి పీడించింది ఇది గుర్తించిన తెలంగాణ ఉద్యమకారులు విద్యార్థి నిరుద్యోగ యువకులు అమరవీరుల కుటుంబాలు దళితులు గిరిజనులు ఆదివాసీలు మైనార్టీలు మహిళలు వేలాది లక్షలాది మంది విద్యార్థి యువకులు నడుం బిగించి ఈ తెలంగాణకు పట్టిన చీడ పీడను విముక్తి కలిగించాలి మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకోవాలని కథం దొక్కుతే డిసెంబర్ మూడు తారీఖు నాడు ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది సోనియమ్మ నాయకత్వంలో అని చెప్పి నేను మళ్ళీ చెప్పదలుచుకున్నా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏర్పడ్డ మొట్టమొదటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళీ సోనియమ్మ అమ్మ మల్లికార్జున్ ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు ప్రియాంక గాంధీ గారు మీ బిడ్డ నల్లమల్లలో పుట్టిన మీ బిడ్డ మీ సోదరుడు ఎక్కడ ఒక రైతు బిడ్డ కుగ్రామంలో ఉన్న బిడ్డను మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిని చేసి పాలమూరు గడ్డ పట్ల కాంగ్రెస్ పార్టీ విశ్వాసాన్ని నమ్మకాన్ని ప్రేమను పంచిందని చెప్పి నేను ఈ గడ్డ మీద నుంచి చెప్తున్నా మిత్రులారా మిత్రులారా ఇవాళ ఆలోచన చేయండి మా తాతలు ముత్తాతలు ముఖ్యమంత్రులు కాదు మా తాతలు ముత్తాతలు లక్షల కోట్ల రూపాయలు నాకు ఇయ్యలే మా తాతలు ముత్తాతలు లేకపోతే నేను మా అయ్య పేరు చెప్పుకొని ఈ కుర్చీలో కూచోలే మీకందరికీ తెలుసు రెండు వేల ఆరులో సామాన్యమైన కార్యకర్తగా ఆనాడు ప్రజలలో ఉండాలి పాలమూరుని అభివృద్ధి చెయ్యాలి ఈ పాలమూరు బిడ్డలకు అండగా ఉండాలి వలసలు ఆగాలి ఆత్మహత్యల్ని ఆపాలి అన్న ఆలోచనతోని చాలా మంది వద్దన్న ఎందుకు నీకు రాజకీయాలు స్వతంత్ర అభ్యర్థిగా నిలబడితే గెలవడం కష్టమని సూచన చేసినా ఎక్కడో ఒక దగ్గర ప్రయత్నం మొదలు పెట్టాలి ఎంత దూరం నడవాలన్నా సముద్రాలు దాటాలన్నా మొదటి అడుగు వేయాల్సిందే కదా అందుకే ఈరోజు నేను మొదటి అడిగేస్తున్నాను రెండు వేల ఆరు జూన్ లో మీద ఉన్న నమ్మకంతో జిల్లా మీద ఉన్న ప్రేమతో మిడ్జిల్ మండలంలో జరిపి స్వతంత్ర అభ్యర్థిగా నిలబడితే మిడ్జిల్ మండల ప్రతి పౌరుడు ప్రతి కార్యకర్త అండగా నిలబడి ఆనాడు స్వతంత్ర జడిపెడేసిగా నన్ను గెలిపించారు నేను ఆయననే చెప్పిన చివరి రక్తం పట్టు వరకు ఆఖరి శ్వాస వరకు ఈ జిల్లా అభివృద్ధి కోసం ఈ జిల్లా నిరుద్యోగ విద్యార్థి యువకుల అభ్యున్నతి కోసం నేను కష్టపడతా అని ఆ రోజు చెప్పిన ఆ ఎల్లా ఎవరు మనం అనుకోలే రేవంత్ రెడ్డి ఏమైతాడు రేవంత్ రెడ్డి ఏమి కాడు అని ఎవరు ఆలోచన చేయలే కానీ ఒక మంచి లక్ష్యంతో మొదలు పెట్టింది కాబట్టి మన బిడ్డ కష్టపడుతున్నప్పుడు మనం అండగా నిలబడాలి అని మిడ్జిల్ మండలం అంతా ఏకమై నన్ను జడిపిటీసీగా మీరు గెలిపించు ఆశీర్వదించిండ్రు మళ్ళీ రెండు వేల ఏడు జూన్ లో శాసన మండలి సభ్యుడిగా మీ దగ్గరకు వస్తే ఎంపీటీసీలు కౌన్సిలర్లు జడిపిటీసీలు ఆయల్ మీరందరూ అండగా నిలబడి శాసన మండలి సభ్యుడిగా రెండు వేల ఏడులో మీరు గెలిపించిండ్రు మీరు నిలబెట్టిండ్రు మళ్ళీ రెండు వేల తొమ్మిది జూన్ లో కొడంగల్ ఎక్కడ ఉంటుందో నాకు తెలీదు ఆనాడు పార్టీ పిలిచి బీబాం రాత్రి నాలుగు గంటలకు చేతిలో పెడితే దారెత్తుకుంటూ అక్కడికి వెళ్తే పద్నాలుగు రోజుల్లో ఏడు వేల మెజార్టీతో కొడంగల్ బిడ్డలు నన్ను ఆశీర్వదించి ఆ ఈ మొక్కను పెంచి రెండు వేల పద్నాలుగులో మళ్ళీ గెలిపించిండ్రు అదే విధంగా మూడోసారి దేశంలోనే పెద్ద పార్లమెంటు నియోజకవర్గం నరేంద్ర మోడీ అమిత్ షా పార్లమెంటు నియోజకవర్గాలు కలిపిన నా మల్కాజ్గిరి పార్లమెంటులో సగానికంటే ఎక్కువ కాదు అట్లాంటి మల్కాజ్గిరిలో మీరందరూ మల్ల కష్టపడి పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించారు ఆ ఊపుతోని ఆ బలంతో సోని అమ్మ ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నన్ను నియమించింది నేను ఒక మాట చెప్పదలుచుకున్న మిత్రులారా ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మీ ముందు నిలబడి నిటారుగా ఎవరితోనైనా కొట్లాడడానికి నాకు ఈ ధైర్యం ఉంది అంటే ఈ ఆత్మవిశ్వాసం ఉందంటే ఈ పాలమూరు బిడ్డలు నన్ను గుండెల్లో బట్టి చూసుకున్నారు నన్ను భుజాల మీద గల్లీ నుంచి ఢిల్లీ వరకు మేము నన్ను కొట్లాడు అది మోడీ అయినా సరే కేడీ అయినా సరే బిల్లా అయినా సరే రంగా అయినా సరే ఎవడినైనా నువ్వు ఎదురొడ్డి నిలబడు తొడగొట్టి పడగొట్టు అని మీరు చెప్పినరు కాబట్టే ఇలా ఈ ఆత్మవిశ్వాసంతో నిన్న మొన్న నరేంద్ర మోడీ గారి మీటింగ్ లో కూడా నా రాష్ట్రానికి నువ్వు నిధులు ఇవ్వాల్సిందే అభివృద్ధికి సహకరించాల్సిందే నువ్వు గుజరాత్ కు బుల్లెట్ ట్రైన్ వేసుకున్నా సబర్మతి రివర్ ఫ్రంట్ కట్టుకున్నా గిఫ్ట్ సిటీ కట్టుకున్నా నా పాలమూరుకో నా తెలంగాణకు నాకు ఎందుకు ఇవ్వవు అని చెప్పి సభా ముఖంగా ఆయన ఎదురుగానే తుమ్మిడేటి కట్టుకోవడానికి మాకు అనుమతులు ఇప్పించాలి మెట్రో రైలు నిర్మించుకోవడానికి నువ్వు నిధులు విడుదల చేయాలి మూసి రివర్ డెవలప్మెంట్ కు నువ్వు సహకరించాలి స్కైవా స్కైవేలు ఫ్లైఓవర్లు కట్టుకోవడానికి నిధులు ఇవ్వాలి మెట్రో రైలుకు నిధులు ఇవ్వాలి మా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ పథకం ఇవ్వాలని నరేంద్ర మోడీ గారు ఎదురుగ్గా చెప్పిన ఇవాళ కొంతమంది సన్నాసులు మాట్లాడుతురు రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీ గారికి ఎందుకు వినతి పత్రాలు ఇచ్చిండు అని నేను అడుగుతున్న సన్నాసులారా నేను ఎక్కడ పోయి ఇంట్లో తలుపులు మూసి కడుపులో తలకాయ పెట్టి కాళ్ళు పట్టుకోలే చెవులో చెప్పాలి చెప్పలే ప్రధాన ప్రధానమంత్రిగా ఈ రాష్ట్రానికి వస్తే ముఖ్యమంత్రిగా నా బాధ్యత నెరవేర్చిన అతిథి మన ఇంటికి వచ్చినప్పుడు మర్యాద ఇవ్వడం మన సంస్కారం అని నేను విశ్వసించిన నమ్మిన మర్యాద ఇవ్వడం మన బలహీనత కాదు మర్యాద ఇవ్వడం వల్ల మన గౌరవం పెరుగుతుంది దేశ ప్రధానమంత్రికి గౌరవం ఇచ్చినాం మన సమస్యల్ని ఎకరువు పెట్టినాం రేపు ఒకవేళ భారతీయ జనతా పార్టీ మనం అడిగిన నిధులు ఇవ్వకపోయినా మనం అడిగిన అనుమతులు ఇవ్వకపోయినా చాకి పెట్టి చిరిగేదాకా ఉతికే బాధ్యత నేను తీసుకుంటా నరేంద్ర మోడీ తెలంగాణ అభివృద్ధిలో మనకు సహకరించకపోతే తెలంగాణ రాష్ట్రమే కాదు దేశంలో అన్ని రాష్ట్రాలు తిరిగి నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా నిలబడి కొట్లాడతా అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి మాటిస్తున్న మిత్రులారా మన మంచితనం చేతగానితనం కాదు మన మర్యాద మన ప్రాంతానికి మేలు జరగాలనేది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్యలో సంఘర్షణ వైఖరి ఉంటే అది చివరికి రాష్ట్రానికి తెలంగాణ ప్రజలకు నష్టం జరుగుతుంది సంఘర్షణ వైఖరి ప్రభుత్వాల మధ్యలో ఉండొద్దు అన్న ఆలోచనతోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున భారత ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చినాం మన రాష్ట్రానికి రావాల్సిన హక్కుల గురించి మాట్లాడినాం విఘ్నత ఉండాలి మన మీద మనకు విశ్వాసం ఉండాలి రాష్ట్రానికి ఏం దేవాలనో ఏం రావాల్నో నాయకుడికి అవగాహన ఉండాలి అందుకే విఘ్నతతో కూడుకున్న వినతి పత్రాలు ఈ దేశ ప్రధానమంత్రికి ఇచ్చినాం ఇంకొక ఆయన అంటాడు ఆరు అడుగులు పెరిగిండు కానీ ఆయనకు మెదడు ఎక్కడుందో నాకు తెలియదు గాయలు ఎన్నడో చెప్పిన దూలం లెక్క వెరిగిండు కానీ దూడకున్న బుద్ధి లేదు